ఎల్పియు ప్లేస్మెంట్ల రికార్డులు సృష్టిస్తోంది. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ 2.5 కోట్ల ప్యాకేజ్ పొందుతున్నారు. 1700 మందికి పైగా ఎల్పియు స్టూడెంట్స్ 10 లక్షల నుంచి 2.5 కోట్ల ప్యాకేజెస్ పొందారు. విద్యా విప్లవం ప్రారంభమైంది లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో.
ప్రజాప్రతినిధి అంటే ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా నిలవాలి, వారి సమస్యలను పరిష్కరించాలి. కానీ ఏపీలో పచ్చ పార్టీ ఎమ్మెల్యేలు గద్దల్లా తయారయ్యారు. బరి తెగించి పబ్లిక్ ఆస్తులు కబ్జా చేస్తున్నారు. ఓ మాజీ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే సుమారు 70 కోట్ల విలువ చేసే ఓ కాంప్లెక్స్ ను కబ్జా పెట్టి అసలు యజమానుల్ని వేధిస్తూ ఉన్నాడు. ఆ కబ్జా కోరు ఎమ్మెల్యే ఎవరో చూద్దాం.
పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన ఎన్ఆర్ఐ రావి మురళీమోహన్ అమెరికాలో ఉంటూ సంపాదించిన సొమ్ముతో చిలకలూరిపేటలో హైవే పక్కన సాయి కార్తీక్ సిటీ సెంటర్ పేరుతో ఒక కమర్షియల్ భవనాన్ని నిర్మించారు. అతిపెద్ద కమర్షియల్ భవనంలో 2 సినిమా థియేటర్లు, 2 ఫంక్షన్ హాళ్లు, గ్రౌండ్ ఫ్లోర్లో వ్యాపార సముదాయాలు ఉన్నాయి. అన్నింటినీ కిరాయికివ్వగా మురళీమోహన్ తండ్రి సుధాకర్ వాటిని వసూలు చేసుకునేవారు. కరోనా సమయంలో కొంత ఆర్థిక సమస్య రావడంతో కాంప్లెక్స్ పక్కనే ఉన్న 13 కోట్ల విలువ చేసే 33 సెంట్ల భూమిని తాకట్టు పెట్టి మురళీమోహన్ తల్లిదండ్రులు 98 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారు. ఇప్పుడు ఆ అప్పును చూపిస్తూ స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు మనుషులు ఏకంగా 70 కోట్ల విలువైన కమర్షియల్ కాంప్లెక్స్ ను కబ్జా పెట్టేశారు. పచ్చగూండాల బెదిరింపులకు భయపడి మురళీమోహన్ తల్లిదండ్రులు చిలకలూరిపేట వదిలేసి హైదరాబాద్ వచ్చి తలదాచుకుంటున్నారు. ఇప్పుడు వారి కుమారుడు వచ్చి తన కాంప్లెక్స్ కోసం పోరాడుతున్నారు. బ్యాంకు లోన్తో తన కష్టార్జితంతో కట్టుకున్న ఈ కాంప్లెక్స్ ను ఎలా కబ్జా చేస్తారని ఆయన ప్రశ్నిస్తున్నారు. తాను విజయవాడ వెళితే అక్రమ కేసులతో అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉన్నారని, సీఎంను కూడా కలవనీయకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఎన్ఆర్ఐని తనకే ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక ఏపీలో సామాన్యుడి పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ ఏపీలో ప్రెస్ మీట్ పెడితే ఈ పార్టీకి నన్ను తీసుకెళ్ళిపోతారు, కొడతారు, థర్డ్ డిగ్రీ పెడతామని చెబుతున్నారు. నేను అమెరికన్ సిటిజన్, నాకే అసలు ఎన్ఆర్ఐని అమెరికన్ సిటిజన్ని ఇంత ఆస్తున్న నాకే రక్షణ లేదంటే ఇంకా సామాన్యులు బతికే పరిస్థితి ఉందా అసలు ఆంధ్రప్రదేశ్లో? ఇంత అరాచకమా, ఇంత అరాచకమా అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
తన తండ్రి తీసుకున్న అప్పుకు పక్కనే ఉన్న ల్యాండ్ తాకట్టు పెట్టుకున్నారని, అయినా అప్పు తీర్చడానికి తాను సిద్ధంగా ఉన్నానని, తన కాంప్లెక్స్ కబ్జా చేయడమే లక్ష్యంగా చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు వ్యవహరిస్తున్నారని రావి మురళీమోహన్ అన్నారు. ఎమ్మెల్యే అనుచరుల బెదిరింపులతో 6 నెలల క్రితం కాంప్లెక్స్ మూతపడి అందరూ అద్దెలు ఎగ్గొట్టి వెళ్లిపోయారని చెప్పారు. 98 లక్షల అప్పు కోసం 70 కోట్ల భవనాన్ని కబ్జా చేయడానికి ప్లాన్ చేశారు. అద్దెకున్న వారిని బెదిరించి బయటకు పంపేశారు. భవనంలోకి యజమానులు వెళ్లకుండా పచ్చ పార్టీ ఎమ్మెల్యే గూండాలు అడ్డుకుంటున్నారు. కబ్జా రాయుళ్లపై చర్యలు తీసుకుని తమ ఆస్తిని రక్షించాలని రావి మురళీమోహన్, ఆయన తల్లిదండ్రులు కోరుతున్నారు.